హాయ్ అండి. మన అమలాపురంలోనే మొట్టమొదటిసారిగా జర్మన్ సిల్వర్ షోరూమ్ ఓపెన్ చేశారండి. అక్షయ జ్యువెలరీ వారి అక్షయ జర్మన్ సిల్వర్ షోరూమ్ అండి. మనకి ఇది మనకి వైద్యనాథం వీధిలో ఉంది. ముమ్మిడివరం గేట్ నుంచి కూడా మనం రావచ్చు, మెయిన్ రోడ్లో నుంచి. చూడండి, మన జర్మన్ సిల్వర్లో అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. బిందులు, దీపం కుందం జర్మన్ సిల్వర్లో, అలాగే నాన్ జ నాన్ యాంటిక్ కూడా ఉన్నాయి. చూడండి, మనకి అక్షయ జ్యువెలరీ మార్ట్ సౌజన్యంతో అక్షయ జర్మన్ సిల్వర్ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగిందండి అమలాపురంలో. ఇవన్నీ కూడా మనకి జర్మన్ సిల్వర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మనకి. చూడండి, చెంబు, దేవుడి దగ్గర పెట్టుకునే పళ్ళాలు, మొత్తం ఆల్ ఐటమ్స్, గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇందులో. మీరు చూడొచ్చు. వెండి కంటే ఎక్కువ ఫినిషింగ్గా మనకు కనిపిస్తున్నాయి జర్మన్ సిల్వర్. నిజంగా వెండి ఐటమ్స్ జర్మన్ సిల్వర్ పక్కన పెడితే ఏది సిల్వర్ ఏది జర్మన్ సిల్వర్ కూడా మనం చెప్పలేనంత ఫినిషింగ్ చాలా బాగుందండి. ఈ షోరూమ్ మొట్టమొదటిసారిగా మన అమలాపురంలోనే ఓపెన్ చేశారండి జర్మన్ సిల్వర్. జర్మన్ సిల్వర్ అన్ని రకాలు ఉన్నాయి. పూజ సామాగ్రికి సంబంధించి అన్నీ కూడా మనకి దీపం కుందులు, అలాగే మనకి వెండి ప్లేట్లు, వెండి కంచాలు, వెండి పళ్ళాలు, వెండి బిందులు, దీపం కుందులు, అన్ని రకాల మోడల్స్ అండి మనకి. అలాగే ఏ అన్న ఫంక్షన్ జరిగేటప్పుడు గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా చూపిస్తాను మీకు. చూడండి, పైన కనిపించేవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్ ఫోటో ఫ్రేమ్స్లో ఉన్నవి. చూడండి, చిన్న చిన్న చెంబులు, చిన్న చిన్న గ్లాసులు, అగరత్తుల స్టాండ్లు, స్టీ దీపం కుందులు, అరటి చెట్లు, చెరుకు చెట్లు, అన్ని మోడల్స్ ఉన్నాయండి. మనం చూసుకుంటే ఈ వీడియోలో చూడడం కంటే మీరు డైరెక్ట్గా షోరూమ్కి వెళ్ళి చూస్తే ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది మీకు. ప్రతిదీ కూడా చాలా చాలా ఫినిషింగ్ చాలా బాగుందండి మనకి. అమ్మవారికి సంబంధించిన ఫొటోస్ కానీ, మనకి అమ్మవారికి సంబంధించిన ఎడ్లు కానీ మొత్తం చాలా రకాలు ఉన్నాయండి జర్మన్ సిల్వర్లో. చూడండి, దేవుడి దగ్గర పెట్టుకునే దీపం కుందులు, పెద్ద సైజు దీపం కుందులు, చిన్న సైజు దీపం కుందులు, పళ్ళాలు, మన పూజ సామాగ్రి సామాగ్రికి సంబంధించినవన్నీ ఉన్నాయండి. చూడండి, ఇప్పుడు మీరు చూసేవన్నీ కూడా మనకి గిఫ్ట్ ఐటమ్. మనకి ఏదైనా పెళ్ళికి కానీ ఫంక్షన్కి కానీ మనం మనకి గిఫ్ట్ ఇవ్వాలనుకునేటప్పుడు గోల్డ్ కోటింగ్తోనే ఉన్నాయి, అలాగే సిల్వర్ కోటింగ్లో కూడా ఉన్నాయండి. ఆవు దూడ, కృష్ణుడి బొమ్మలు, వినాయకుడి బొమ్మలు అన్నీ కూడా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్సే. చూడండి, చాలా చాలా బాగున్నాయి. చూడండి, ఒక్కొక్కటి చూస్తే చాలా చాలా చూడముచ్చటగా ఉన్నాయి ప్రతిదీ కూడా. చూడండి, షోరూమ్ మొత్తానికి కూడా ఆల్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి మనకి. షోరూమ్కి వెళ్ళి చూసుకున్నట్టయితే ఇంకా బాగా మనం పర్సనల్ ఎక్స్పీరియన్స్ పొందొచ్చు. గిఫ్ట్ ఐటెంలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఫోటో ఫ్రేమ్స్ కానీ చూడండి, ఇప్పుడు ఇవి మనకి దీపం కుందులు, అలాగే బిందులు కూడా ఉన్నాయి.
అష్టలక్ష్మి చెంబులు, అష్టలక్ష్మి బిందులు, దీపం కుందులు చాలా చాలా రకాలు ఉన్నాయండి మనకి. అలాగే మనకి యాంటిక్లో కూడా ఉన్నాయండి. జర్మన్ సిల్వర్ యాంటిక్లో వచ్చి ఉన్నాయి. అలాగే మనకి జర్మన్ సిల్వర్ వచ్చేసి గ్రామ్ వచ్చేసి మనకి పన్నెండు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. అదే యాంటిక్ అయితే కనుక కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి అన్నారు. ఇంకా మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, మీకు ఇంకా డీటెయిల్గా చెప్తాను. అలాగే షాప్ అడ్రస్ కూడా మీకు అర్థం కాకపోతే మీకు మ్యాప్ పాయింట్ కూడా పెడతాను. చూడండి, ఇవన్నీ కూడా మనకి గిఫ్ట్ ఐటమ్స్ పైకి కనిపించే అన్నీ కూడా. ఇప్పుడు ప్రస్తుతానికి అందరూ కూడా ఎవరన్నా గిఫ్ట్ ఇవ్వాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే జర్మన్ సిల్వర్లో గిఫ్ట్ ఇచ్చినట్టయితే చాలా లుక్ కనిపిస్తుంది మనకి. చూడండి, ఇవన్నీ కూడా మనకి జర్మన్ సిల్వర్లో నాన్ యాంటిక్ ఇవన్నీ కూడా, ఈ యాంటిక్ కూడా చూడొచ్చు మీరు అన్నీ కూడా షోరూంలోని. యాంటిక్ సంబంధించిన బింది చూడండి, బింది చుట్టూరు ఏనుగులతో కూడిన డిజైన్ చూడండి, తిప్పి చూపిస్తున్నాను మీకు, చాలా బాగుంది. ఇది యాంటిక్ మాట అండి. ఇది మీకు నాన్ యాంటిక్ కూడా మీకు బింది చూపిస్తాను, అది కూడా చూడండి. చూడండి, ఇప్పుడు మీరు చూసేది నాన్ యాంటిక్ జర్మన్ సిల్వర్. ఈ బిందెలో కూడా చూడండి డిజైన్ చాలా చాలా బాగుంది. అలాగే లక్ష్మీదేవులు కూడా ఉన్నారు. ఇలాంటివి చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి షోరూంలో. మీరు వీడియోలో చూడడం కానీ నేను చెప్పడం కంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి షోరూమ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.